జై Sree Radhe Krishna. కబంధ సంహారం జరిగిన తర్వాత కబంధుడు శాప విమోచనాన్ని పొంది సుగ్రీవుని కలుసుకుంటే మీకు సీతమ్మ జాడ తెలుస్తుందని చెప్పగా సుగ్రీవుని కోసం బయలుదేరతారు. కబంధుడు ఏ మార్గమైతే సుగ్రీవుని కలవటానికి చెప్పారో అలాగే ఆ వనానికి పడమర దిక్కుగా వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళారు. అయితే ఆ మార్గంలో కొండలలో ఏపుగా పెరిగి మధుర ఫలములతో నిండి పెక్కు వృక్షాలు ఉన్నాయి. ఆ సోదరులు వాటిని చూస్తూ సుగ్రీవుని కలుసుకొనుటకై ముందుకు సాగుతూ ఉన్నారు. వారు పర్వత శిఖరంపై ఆ రాత్రి గడిపి పిమ్మట పంపా సరస్సు యొక్క పశ్చిమ తీరానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ అనంతరం వారు ఆ తీరమునున్న శబరి ఆశ్రమాన్ని చూశారు. అది మిక్కిలి రమణీయంగా ఉంది. పిదప వారు చుట్టూ ఉన్న వృక్ష సంపదతో కలకల్లాడుతూ ఉన్న ఆ ఆశ్రమానికి చేరి అందు ఉన్న శబరిని చూశారు. యోగ సిద్ధిని పొందిన ఆ శబరి రామలక్ష్మణులను చూసి లేచి కృతాంజలి అయి వారికి పాదాభివందనాన్ని చేసింది. పిమ్మట ఆమె వారికి అర్ఘ్యపాద్యాలతో యథావిధిగా అతిథి మర్యాదలను కావించారు. పిమ్మట నియమనిష్టలతో తపశ్చర్యను కొనసాగించుచున్న ఆ సన్యాసితో శ్రీరాముడు ఇట్లా వచించాడు. ఓ తపస్సంపన్నురాలా, నీ తపోనిధులు ఎట్టి ఆటంకాలు కలగటం లేదు కదా? కామక్రోధాదులు నీ దరి చేరటం లేదు కదా? నీ ఆహార నియమాలకు భంగం వాటిల్లటం లేదు కదా? ప్రశాంత జీవనాన్ని కొనసాగించుతున్నావు కదా? ఓ మృదుభాషిణి, నీవు గురుసేవలలో కృతకృత్యురాలయ్యావు కదా అని అడుగుతారు. దానికి తపస్సిద్ధురాలు, సిద్ధులకును పూజ్యురాలును అయిన జ్ఞాన వయోవృద్ధురాలైన ఆ శబరి శ్రీరామునకు ఎదురుగా నిలిచి ఆయనతో ఇట్లా చెప్తోంది. ఓ రామచంద్ర ప్రభు, నేడు నిన్ను కనులారా దర్శించటంతో నా తపస్సు సిద్ధించింది. నా తపోజీవనము సఫలమైంది. గురుసేవలు సార్థకమైనాయి. ఓ దేవదేవ పురుషోత్తమ, నిన్ను పూజించు భాగ్యము కలిగినందుకు ఈ జన్మ ధన్యమైంది. ఇక నాకు దివ్య పరంధామ ప్రాప్తి అబ్బినట్లే అని అంటుంది. అవ్యాజ కరుణాకటాక్షముల వలన నేను పవిత్రాలనయ్యాను ఓ రామా. ఓ శత్రు సంహారక, నీ అనుగ్రహం చేత నేను పునరావృతరహితమైన పరంధామాన్ని పొందుతాను. మతంగ మహర్షి శిష్యులైన నా గురువులను నేను భక్తి శ్రద్ధలతో సేవించిన్నాను. నీవు చిత్రకూటమునకు చేరిన సమయమున వారు దివ్యతో విరాజిల్లడి విమానములలో పరమపదమునకు చేరారు. ధర్మజ్ఞులైన ఆ మహర్షులు నాతో ఇట్లా చెప్పారు. మిగులు పవిత్రమైన ఆశ్రమమునకు రామచంద్ర ప్రభువు వస్తారు. సౌమిత్రితో కూడి వచ్చిన ఆ స్వామికి నీవు అతిథి మర్యాదలను చేయమని చెప్పారు. ఆయన దర్శన భాగ్యం వలన నీవు అక్షయలోకాలను, కైవల్యాన్ని పొందగలవని చెప్పారు. ఓ పురుషోత్తమ, ఈ పంపా తీరమునకు లభించడి ఫలమూలాదులను నీ కొరకు నేను సిద్ధపరిచి ఉన్నాను.
ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ శబరి పలుకులను విని భక్తి జ్ఞాన వైరాగ్యాలతో విరసిల్లడి ఆమెతో ఇట్లా పలికారు. ఓ శబరి, నీ ప్రభావం, నీ గురువుల మహత్యమును గురించి కబంధుని వలన విని ఉన్నాను. నీకు నాపై గల ప్రేమానురాగాలను, ఆసక్తిని బట్టి వాటిని చూడాలని వేడుక పడుతున్నాను. శ్రీరాముడు ఇట్లా పలకగా శబరి వారికి ఆ మహావనమును చూపించుచూ ఈ విధంగా చెప్తోంది. ఓ రఘువీర, దట్టమైన మేఘ సముదాయాల వలె మృగాలతో పక్షులతో నిండి ఉన్న ఈ వనాల్ని చూడు. ఈ వనాన్ని మతంగ వనము అని అంటారు. సర్వదా పరమాత్మ ధ్యానమందే నిరతులయుండెడి మా గురువులు మంత్రపూరితములైన గంగానదీ జలాలను ఆహ్వానించి పంపా సరోవరమును రూపొందించారు. రామ, ఆ పశ్చిమ తీరమున గల పూజ్యస్థలమును చూడు. నాచే సేవించబడిన నా గురువులందరూ కూడా వార్ధక్య కారణాన వణుకుచున్న చేతులతో ఆ వేదికపై పడిన పూలతో దేవతలను అర్చించేవారు. మా గురువుల యొక్క తప ప్రభావం చేత నేటికిని వారు పరమపదము చేరిన పిమ్మట కూడా ఈ వేదికలు తమ దివ్యకాంతులను దిశ దిశలా ప్రసరింపుచున్నాయి. ఉపవాస శ్రమలచే బడలి పోవటం వల్ల వారు సప్త సముద్రాల వరకు స్వయంగా వెళ్ళలేక వాటిని గురించి చింతన చేశారు. వెంటనే ఆ సాగర జలాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి చేరినవి. ఏడు సముద్రాలు జలములు కలిగిన ఈ తీర్థమును చూడు. దీనిని సప్తసాగర తీర్థము అని అంటారు. మా గురువులు ఈ తీర్థమందే స్నానాన్ని ఆచరించి తమ తడి వస్త్రాలను ఇచ్చట చెట్లపై ఆరవేసేవాళ్ళు. వారి శరీర స్పర్శ వలన అవి ఇప్పటికి కూడా చెక్కు చెదరక ఉన్నవి. వారు కమలాలు, కలువలు మొదలగు పుష్పాలతో దేవతార్చనలు చేసేవారు. ఈ పువ్వులు నేటికి కూడా వాడిపోక అలానే ఉన్నాయి. ఓ రామ, ఈ వనశోభలను కనులారా చూసి దాని మహత్యమును గురించి పూర్తిగా వింటివి. మీ అనుమతి అయినచో ఈ తనువును పరిత్యజించ కోరుతున్నాను. మా గురువులు వసించిన ఈ ఆశ్రమమునందు నేను పరిచారకను కనుక నేనును ఆ పుణ్యపురుషుల కడకే చేరెదను. అందువలన నన్ను అనుమతించవా అని అడుగుతుంది. లక్ష్మణునితో కూడి ఉన్న శ్రీరాముడు గురువుల యొక్క వైభవమును తెలుపునట్టి ఆ మాటలు విని మిగులు ఆనందించారు. ఆనందించి మిగులు ఆశ్చర్యంగా ఉన్నది అని తలంచెను. శ్రీరాముడు వ్రత నియమములను పాటించుటలో మేటి అయిన సన్యాసితో ఈ విధంగా అంటున్నాడు. ఓ శబరి, భక్తితో నీవనర్చిన పూజను నేను ఎంతయో సంతోషించి తిని నీ ఇష్టానుసారముగా హాయిగా వెళ్ళుము అని చెప్పారు. జడలను, నారచీరలను, జింక చర్మమును ధరించి ఉన్న వృద్ధురాలు శబరి అప్పటికప్పుడే తన జీర్ణ శరీరాన్ని వదిలివేయాలనుకొని శ్రీరాముని ఆజ్ఞైన పిదప తన దేహమును అగ్నికి ఆహుతిగా చేసి అగ్ని తేజస్సుతో అగ్ని తేజస్సుతో వెలుగొందుతూ ఆమె పరంధామానికి చేరింది. శబరి పరంధామానికి బయలుదేరేటప్పుడు దివ్యమైన ఆభరణాలతోడును, అపూర్వమైన హారములతోడును, సుగంధ లేపనాలతోడను, అద్భుతమైన వస్త్రాలతోడను ఒప్పుచూ దర్శనీయంగా ఉన్నది. ఆమె విద్యుల్లత వలె మెరియుచూ ఆ ప్రదేశమునంతటిను వెలుగులు నింపినది. ఆ పుణ్యాత్మురాలు ఆమెకు గురువులైన ఆ మహర్షులను చేరి అక్షయలోకాలకు శబరి తన సమాధి యోగ ప్రభావమున
పరంధామమును చేరింది. జై Sree Radhe Krishna.